హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. అందరికీ నమస్కారం అండి. మనం వచ్చేసాం ఎక్కడికో తెలుసా? అమ్మపల్లి. అమ్మపల్లి శంషాబాద్ దగ్గరలో ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంకి అయితే మనం వచ్చేసాం. ఇక్కడైతే అట్మాస్ఫియర్ ఉంది భయ్యా, బాబా బా సూపర్ అంటే సూపర్ చెప్పాలి. కార్ పార్కింగ్ పక్కన గ్రౌండ్ అసలు అస్సలు బీభత్సంగా ఉంది. అసలు ఇలా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పటి నుంచో ఈ అమ్మపల్లి టెంపుల్కి రావాలని చెప్పేసి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఈ వీడియో తీసి మన ఛానల్లో పెట్టాలి, మన వ్యూవర్స్ అందరికీ చూపించాలి, ఈ అద్భుతమైన యొక్క లొకేషన్ని చూపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈరోజు కుదిరింది, రానే వచ్చేసింది మన ఛానల్లోకి ఈ వీడియో. ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం పదండి. శ్రీ సీతారామచంద్రస్వామి టెంపుల్ అమ్మపల్లి శంషాబాద్ దగ్గరలో ఉన్నటువంటి ఈ టెంపుల్ చాలా పురాతనమైనటువంటి టెంపుల్. మనకి ఎంట్రన్స్ దగ్గర రాగానే పెద్ద రాయి చెట్టు అయితే ఉంటుంది. పక్కనే ఒక టెంపుల్ ఉంటుంది, ఆంజనేయ స్వామి చిన్న టెంపుల్ ఉంటుంది. లొకేషన్ అట్మాస్ఫియర్ అద్దరిపోయిందని అయితే చెప్పాలి. ఇదంతా బయట పక్క భాగం అనమాట. ఇదంతా కూడా చాలా బాగుంది, నాకైతే మస్తు అనిపించింది. ఫ్యామిలీతో నేనైతే మంచి ట్రిప్ వేసాను. మార్నింగ్ వచ్చాం, ఈవినింగ్ వరకు అయితే ఉండి వెళ్ళిపోయాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా కూడా గుడికి బయట ఉన్నటువంటి ప్లేస్ అనమాట. బయట పక్క భాగంలో చిన్న కార్ పార్కింగ్ అండ్ అలాగే ఇక్కడ చెట్లు ఉన్నాయి, పెద్ద చెట్లు, రాయి చెట్లు ఉన్నాయి. చాలా బాగుంది. కూల్ వెదర్ అనమాట. మేము మంచి వింటర్ సీజన్లో వచ్చినాం కాబట్టి చాలా కూల్గా ఉంది. ఇదేమో బయటికి పోవడానికి రూట్ అనమాట. ఇదంతా ఆ ఎదురుగా ఒక రూట్ ఉంటుంది, శంషాబాద్కు రూట్ ఉంటుంది. చాలా బాగుంది ప్లేస్ అయితే, అద్దరిపోయింది. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే మాత్రం పక్కగా రండి. అలా గుళ్ళోకి వెళ్దామని చూస్తుంటే పక్కనే ఒక చిన్న తోట కనిపించింది. ఏంటని చూస్తే అది గులాబీ తోట, చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే అనమాట చిన్న మొక్కల నుంచి చిన్నగా చిన్న చిన్న మొక్కల నుంచి పెద్దగా అవుతున్నాయి. ఇంకా పూలు పూసే స్టేజ్కి అయితే రాలేదు. చాలా బాగుంది. ఇక్కడ గుడికి సంబంధించిన వాళ్ళు పెంచుతున్నారు అనుకుంటే చాలా అట్మాస్ఫియర్ అద్దరిపోయింది. ఇది గుడికి ముందున్నటువంటి భాగం. చూడండి ఎంట్రన్స్ ఎలా ఉందో. ఇక్కడైతే చాలా రకాల సినిమా షూటింగ్స్ అయితే జరిగాయి. ఇప్పుడు ఒక మీకు చిన్న క్లిప్ పెడతాను చూడండి, మురారి సినిమాలోది. ఇక్కడే ప్రకాష్ రాజు గారు, ఎంఎస్ నారాయణ ఇంకా వారితో పాటు బ్రిటిష్ వాళ్ళతో కూర్చొని ఇక్కడ గుళ్ళోకి ప్రవేశించడానికైతే చూస్తారనమాట. అదే ఈ ప్లేసు. చూడండి ఎలా ఉందో. మురారి సినిమాలోని షూటింగ్ చాలా కీలకమైన సన్నివేశాలన్నీ కూడా ఇక్కడే చిత్రీకరించారు. చాలా ఉన్నాయి. నేను చిన్న చిన్న క్లిప్స్ పెడతా ఉంటాను. అక్కడ ఉన్నటువంటి ప్లేస్కి వచ్చినప్పుడల్లా చూస్తూ ఉండండి. చాలా బాగుంది. నాకైతే అట్మాస్ఫియర్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. ఇగో ఇదొక క్లిప్ చూడండి. ఇక్కడ కూడా యాక్సిడెంట్ అయ్యి ఒకళ్ళు చనిపోతారు. వాళ్ళు మామూలుగా సినిమాలో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఈ ప్లేస్లోనే ఆ యాక్సిడెంట్ చిత్రీకరించారు. చాలా బాగుంది కదా. ఇక మనం లోపలికి వెళ్దాం. లోపల్లో ఎలాంటి సన్నివేశాలు జరిగాయో ఆ చిన్న చిన్న క్లిప్స్ పెడతా చూస్తూ ఉండండి. అలాగే ఈ గుడిని కూడా మంచిగా ప్రదర్శించండి, చూడండి. దగ్గరలో ఉంటే మాత్రం విచ్చేయండి, చూడండి. చాలా బాగుంది నాకైతే. చూడండి ఎంత బాగుందో. ఇది ఎంట్రన్స్ అనమాట.
ఇక ఎంట్రన్స్ నుంచి లోపల రాగానే మహేష్ బాబు గారు ఇక్కడ హోమగుండం ఒక పూజ చేస్తారు కదా, ఇది ఇక్కడే జరిగింది. చూడండి, క్లిప్ పెట్టాను, చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అమ్మపల్లి ప్రతి ఒక్కరు సందర్శించాల్సినటువంటి టెంపుల్ ఇది. చాలా చాలా సినిమా షూటింగ్లు అయితే జరిగాయి. నాకైతే మురారిలో అయితే చాలా కీలక భాగాలన్నీ కూడా ఇక్కడే మామూలు చిత్రీకరించారు. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి పర్వాల స్తంభం బాగుంది. పక్కనే పెద్ద చెట్టు అనమాట, ఎంత బాగుందో చూడండి, చల్లగా ఉందన్నమాట. నీడ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఈ గుడి లోపల మంచి పూజ జరిగిందనమాట ఆ సినిమాలో సంబంధించి. నేను అమ్మపల్లి టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మురారి సినిమా చూశాను. ఏవేవి ఉన్నాయి చూద్దామని చెప్పేసి. చాలా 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 రోజులైతే షూటింగ్ ఇక్కడ జరిగింది. అసలు మహేష్ బాబు గారు ఇక్కడ చూడండి, ఇక్కడ పూజ చేసే కార్యక్రమంలో లోపల గర్భగుడిలో దగ్గరలోకి వెళ్ళే ముందు తీసినటువంటి క్లిప్ అనమాట ఇది. చాలా బాగుంది. ఇక్కడైతే టెంపుల్ చుట్టూరు రాతి కట్టడం అనమాట. ఇక మహేష్ బాబు గారు ఇక్కడ షూటింగ్లో నిలబడి ఉన్నారు. అది చాలా బాగుంది. అసలు ప్రతి ఒక్కళ్ళు చూడాల్సినటువంటి టెంపుల్ అనమాట. చాలా ఎంత బాగుందంటే అంత బాగుంది. చుట్టూరు చెట్లు, ఆ టెంపుల్ మొత్తం రాతి కట్టడం, చుట్టూరు రాతి గోడలాగా మధ్యలో నడవడానికి ప్లేసు, చిన్న రూములు అరేంజ్మెంట్ చేసిందనమాట లోపల. అయ్యప్ప స్వాములు కూడా ఇక్కడ మాలేసి అక్కడే ఉంటున్నారనమాట టెంపుల్. ఇది చూడండి, ఇదంతా రాతి కట్టడం, లోపల చిన్న గుహలాగా లోపలికి ఇట్లా అనమాట. ఒక ఏమంటారు పోటుగాయ అంటారు కదా, మన ఇంటి ముందు ఎంట్రన్స్కి ముందు పెడతారు కదా, అలా పెట్టారనమాట గోడకి ఆనిచ్చి. చాలా బాగుంది, చాలా దూరం ఉందన్నమాట. ఇలాగ మొత్తం రాళ్లతో ఇదంతా కూడా కట్టడం సూపర్ అంటే సూపర్ చెప్పాలి. చాలా బాగుంది. నేనైతే ఒక అద్భుతమైన ప్లేస్ని వీక్షించానన్న ఆనందంలో అయితే చాలా ఎగ్జైట్మెంట్గా అయితే నేను ఉన్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా దగ్గరలో ఉన్నా దూరంలో ఉన్నా ఈ టెంపుల్కి అయితే విచ్చేయండి. జస్ట్ దగ్గరే, ఎంతో దూరం ఉండదు. సికింద్రాబాద్ నుంచి అయితే శంషాబాద్కి ఒక బస్సు ఎక్కి శంషాబాద్ నుంచి అక్కడికి అమ్మపల్లి టెంపుల్కి బస్సు ఉంటాయి. అక్కడ రూట్లో వెళ్తూ అక్కడ దిగేస్తే పక్కనే ఉంటుంది టెంపుల్. చాలా బాగుంది. మీరు కూడా దగ్గరలో ఉన్న దూరంలో ఉన్న ఎవరైనా సరే వచ్చి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానాన్ని సందర్శించి అయితే వెళ్ళండి. చాలా బాగుంది, చాలా బాగుందని చెప్పాలి. ఇది చూడండి, ఎలక్కాయ చెట్టు అనుకుంటా, చాలా లావుగా కాసాయి, చాలా బాగుంది. చూడండి, మొత్తం చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఎందుకో తీసాను వీడియో, చాలా బాగా అనిపించింది ఈ చెట్టు చూడగానే. గుడి పక్కనే ఉంది. ఇదంతా కూడా వెనక భాగం గుడికి. చాలా బాగుంది, మొత్తం రాతి కట్టడం అంతా కూడా. పెయింటింగ్ గింటింగ్ అంతా ఏం లేదనమాట. పురాతన కాలంలో ఎలా ఉందో టెంపుల్ని అలా ఉంచారు. పెయింట్ వేస్తే దాని యొక్క చారిత్రకత అనేది మనకు కనిపించదు, అందుగురించి పెయింటింగ్స్ అనేది ఏమీ లేదు, అంతా రాళ్లతో నిర్మాణం కాబట్టి. ఇది ముందు భాగంలో ఇది పెద్ద చెట్టు అనమాట. చెట్టు కింద బాగుంది, చాలా చల్లగా కూల్గా ఉంది. అసలు ఇక్కడ అంతా అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందంటే కోనసీమ అంత అనమాట. ఒక ఆంధ్ర సైడు కోనసీమ కొబ్బరి చెట్లలో ఎలా ఉంటుందో టెంపుల్ అలా ఉంది నాకైతే. అక్కడ కొలను కూడా ఉంది, కొలను కూడా ఒక వీడియో చేశాను కదా, అది కూడా చూడండి, చాలా బాగుంది. ఇక్కడైతే అందరూ ఒత్తులు వెలిగిస్తున్నారు, కొబ్బరికాయ కొడుతున్నారు. ఇక్కడ సీతారామచంద్ర లక్ష్మణ స్వామి ఇక్కడ అంతా ముగ్గురు ఉన్నారనమాట. వాళ్ళకైతే కొబ్బరికాయ కొట్టి ఇక్కడ అగరొత్తులు వెలిగించి పూజ చేసి వెళ్ళిపోతున్నారు.
పక్కనైతే టెంపుల్ ఉంది, చాలా బాగుందన్నమాట. సూపర్ అనేది సూపర్ చెప్పాలి. ఓకే, ఇక్కడ కొంతమంది లేడీస్ కోలాటం వేస్తున్నారు, చూడండి ఎంత బాగా వేస్తున్నారు. నేను అలా వీడియో తీస్తూ ఉంటే చిన్న వీడియో తీసాను, షార్ట్ వీడియో. చూడండి ఎలా ఉందో, చాలా బాగా వేస్తున్నారు అనమాట కోలాటం, చాలా మంచిగా అనిపించింది.
ఇంకేంది అందరూ మస్తు ఇబ్బంది పెడతారు. పక్కన ఉంటే చెప్తే పెడతారు. ఈమెకి.
సో ఇక్కడైతే బయటకు వచ్చేసాం. ఇక మొత్తం కార్యక్రమం పూర్తి అయిపోయింది. మేము తిరగడం మొత్తం వీడియో షూటింగ్ అంతా అయిపోయింది. బయటికి రాగానే గులాబీ తోట కనిపించింది. పక్కన బంతి తోట, సన్ఫ్లవర్ తోట, ఎడ్ల బండి, ఉయ్యాల, ఇలా అట్మాస్ఫియర్ బాగుందన్నమాట. ఇదంతా కూడా వీడియో షూట్, ఫోటో షూట్ కోసం అనమాట. ప్రీ వెడ్డింగ్ షూట్ ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. దానికి కొంత మనీ పే చేయాలి. ఇక ఎందుకులే అని చెప్పేసి రిటర్న్ బయలుదేరాం. సో ఇదండి శంషాబాద్ దగ్గరలో ఉన్నటువంటి అమ్మపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి టెంపుల్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.